జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ శేషగిరి సృష్టి ఆస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి మిధున రాశి మే మాస ఫలాలు చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఎవరైతే ఉన్నారో, దేశ విదేశాల్లో ఉన్న నా సబ్స్క్రైబర్స్ అందరూ ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియోస్ మీకు అందుతున్నాయో లేవో నాకు సందేహంగా ఉంది. ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక విషయానికి వస్తే మే ఈ మాసం వీరికి గోచారంలో గురువు మార్పు ఈ మిధున రాశి వారి మీద ప్రభావం అధికంగా ఉంటుంది. ఈ మాసం ఈ అనుకోని ఖర్చులు ఎక్కువగా వీరిని ఇబ్బంది పెడుతుంటాయి. గృహం కొనుగోలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఇంటి నిర్మాణ పనులు కార్యరూపం దాలుస్తాయి. అలాగే మాతృవర్గం వారికి అనారోగ్యం తొలగి ఆరోగ్యం సిద్ధిస్తుంది. విద్యార్థులకి ఉన్నత విద్యా ప్రాప్తం, విద్యా విజయం. వీరు ఈ రాశిలో ఉన్న విద్యార్థులు మంచి మార్కులతో, మంచి ర్యాంకులతో పరీక్షలు పాస్ అయి వారికి కోరుకున్న కాలేజీలలో సీట్లు లభిస్తాయి. ఇంకా వీరు కొత్త ప్రణాళికలు రచిస్తారు. వ్యాపార అభివృద్ధికి చేసే ప్రయత్నాలలో సఫలమవుతారు. రియల్ ఎస్టేట్ రంగం వారికి మంచి లాభదాయకంగా ఉంటుంది ఈ మాసం. వీరికి శుక్రుడు అనుకూలంగా ఉండడంతో మే పద్దెనిమిది వరకు వీరికి వ్యాపారంలో మంచి లాభంగా ఉంటుంది. అన్ని రకాల వ్యాపారాలు యోగిస్తాయి. అంతేకాకుండా కొత్త వెంచర్లు మొదలు పెడతారు. వీరికి శనీశ్వరుడు కూడా యోగకరంగా ఉన్నాడు. విదేశీయాన అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో బదిలీలు, ట్రాన్స్ఫర్లు, ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ మొదలగువి లభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ మాసం మిధున రాశి వారికి. అలాగే కొత్త వ్యక్తుల పరిచయాలు, తద్వారా వారికి అన్ని విధాల మేలు జరుగుతుంది. వీరికి ముఖ్యంగా పోలీస్ వ్యవస్థలో ఉన్న వారికి, రాజకీయాల్లో ఉన్న వారికి మంచి గుర్తింపు, మంచి పదవులు దక్కుతాయి. వారి యొక్క కృషికి గుర్తింపు, గౌరవం లభిస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికై నన్ను నేరుగా కానివ్వండి, ఫోన్లో కానివ్వండి, తగిన ఫీజు చెల్లించి సంప్రదించవచ్చు.